తమిళనాడులో హీరో విజయ్ స్థాపించిన టీవీకే పార్టీకి రానున్న ఎన్నికల్లో ఇరవై మూడు శాతం ఓటు షేర్ లభించే అవకాశం ఉందని డీఎంకే నిర్వహించిన ఒక సీక్రెట్ సర్వేతో బట్టబయలైంది. కరూర్లో విజయ్ సభలో జరిగిన దుర్ఘటనలో నలభై ఒక్క మంది మృతి చెందిన తర్వాత ఈ సర్వే నిర్వహించగా ఆ ఘటన విజయ్కి మరింత ఆదరణ పెంచిందే తప్ప తగ్గలేదని సర్వే చెబుతోంది. అక్టోబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ తొమ్మిది ఒక లక్షల మందిని డీఎంకే సభ్యులు సర్వే చేశారు. ప్రతి అసెంబ్లీని నియోజకవర్గంలో సగటున ఒక వెయ్యి రెండు వందల నలభై ఐదు మందితో మాట్లాడి వారి అభిప్రాయాన్ని తీసుకున్నారు. చాలామంది విజయ్పై సానుకూలత లేకపోయినా వ్యతిరేకంగా మాత్రం మాట్లాడలేదని సర్వే చెబుతోంది. దాంతో రానున్న ఎన్నికల్లో ఒకవేళ విజయ్ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే సుమారు ఇరవై మూడు శాతం ఓట్లు దక్కవచ్చని అంచనా. టీవీకే ఒంటరిగా పోటీ చేసిన పక్షంలో డీఎంకే నలభై ఐదు శాతం, ఏఐఏడీఎంకే బీజేపీ ఇరవై రెండు శాతం, టీవీకే ఇరవై మూడు, ఎన్టీకే ఐదు శాతం ఓటు షేర్ సాధించొచ్చని సర్వేలో తేలింది. అలానే ఇప్పుడు ప్రతి పార్టీ ఓట్లని విజయ్ పార్టీ కొంతమేర చీల్చొచ్చని వ్యూహకర్తలు చెబుతున్నారు. ఓవరాల్గా రెండు వేల ఇరవై తొమ్మిది లేదా రెండు వేల ముప్పై ఒకటి నాటికి విజయ్ పార్టీ ప్రధాన పార్టీగా తమిళనాడులో అవతరించే అవకాశం ఉందట.